జై తెలంగాణ మీకు తెలుసు కదా మెదక్ నా అత్తగారు ఊరు రామాయణపేట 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 మళ్ళీ అయితే మెదకొల్ఫీలేదు రామాయణపేట మా అత్తగారు ఊరు పద్మక్కదేమో మా మా దగ్గర వాళ్ళ అమ్మగారు ఊరు కాబట్టి అక్కడికి వెళ్ళి పిల్లలు ఇక్కడికి ఇచ్చిన ఆడికి వెళ్ళి పిల్లని అడ్డ తీసుకపోయాడు పేరు పేరున వేదికపైన నా సీన్లైన పెద్దలు మరి ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు మెదక్ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోని ఏ మారుమూల ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా అందరికంటే ముందు స్పందిస్తూ అందరికీ అండగా ఉండే గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు గారు గౌరవ పెద్దలు మాజీ శాసన మండలి సభ్యులు అన్న సేరి సుభాష్ రెడ్డి గారు గౌరవ మాజీ శాసనసభ్యులు పట్లొల్ల శశిధర్ రెడ్డి గారు గౌరవనీయులు సోదరులు గతంలో మెదక్ డీసీసీ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఆనాడు ఎన్నికల సమయంలో మన పార్టీ గెలుపును కాంక్షించి మనతో పాటు కలిసి వచ్చిన సోదరులు శ్రీ కంటారెడ్డి తిరుపతిరెడ్డి గారు పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి మా అందరికీ చిన్నప్పటి నుంచి జగపదంకులు జగపదంకులు అని పిలుచుకునే అలవాటు మా బట్టి జగపతి గారు అదేవిధంగా మా తమ్ముడు మల్లికార్జున్ గౌడ్ గారు అన్న నాగర్ కర్నూల్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు అన్న మరి జనార్దన్ రెడ్డి గారు సోదరుడు జితేందర్ గౌడ్ గారు సోములు గారు మా తమ్ముడు ఎర్రల శ్రీనివాస్ గారు ఇంకా వేదిక పైన ఉన్న అన్నలందరికీ పేరు పేరిన రావులు చంద్రశేఖరరెడ్డి అన్నగారు మన పార్టీ జనరల్ సెక్రటరీ హెడ్ ఆఫీస్ ఇన్ఛార్జ్ అదేవిధంగా ఈరోజు మెదక్ నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన మా తమ్ముళ్ళు అద్భుతంగా మాట్లాడిన జీవన్ కుమారి జీవన్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా నరేందర్ గారు రంగారావు గారు ఇంకా పేరు పేరున వారితో పాటు కలిసి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా తిరిగి స్వాగతం సుస్వాగతం పత్రికా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం హరీష్ రావు గారు మాట్లాడుతూ రెండు మాటలు చెప్పారు ఒకటి సిద్ధిపేట ఒకప్పుడు సిద్ధిపేట అంటే పందులు గుర్తొచ్చేది మెదక్ అంటే గాడులు గుర్తొచ్చేది కానీ ఇప్పుడు సిద్ధిపేటలో పందులు మాయమైనాయి అన్నారు మెదక్లో కూడా గాడిదలు దాదాపు పోయినాయి కొన్ని ఉన్నాయి ఇంకా అవి ఏందనే అవి ఏందనే చెప్పగానే ఉన్నాయి కొన్ని వాటి సంగతి మీరు చూసుకోండి ఎక్కువ చెప్పగానే వాటి సంగతి ఇయాల మీరు వచ్చితోని తప్పకుండా ఇక అవి ఎన్నున్నాయో గన్ను లెక్క పెట్టుకొని సందర్భం వచ్చినప్పుడు చూసుకోండి రెండేనా అయితే హరీష్ గారు ఇంకొక మాట కూడా చెప్పారు రేవంత్ రెడ్డి గారు అదేదో పది పర్సెంటో పదిహేను పర్సెంటో కటింగ్ పెడతా తల్లిదండ్రులను చూసుకోకపోతే అంటుండు కోత పెడతా అంటుండు మరి రేవంత్ రెడ్డికి ఏం కోత పెట్టాలన్నారు రేవంత్ రెడ్డి కోతలు జరిపోవు కర్రు కాల్సి వాత పెట్టేటట్టు మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలి ఎందుకంటే ఇంతకంటే లేఖి ముఖ్యమంత్రి ఇక్కడ మస్తు మందిని చూసినాం మనం కూడా ఎన్టీ రామారావు గారిని చూసినాం చంద్రబాబు నాయుడు గారిని చూసినాం రాజశేఖర రెడ్డి గారిని చూసినాం రోషయ్య గారిని చూసినాం కేసీఆర్ గారిని చూసినాం ముఖ్యమంత్రి అంటే ఈ మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి ఉండే కానీ లెక్కల లీడై కదా ఆయన ఆఖరి కిరణం కాబట్టి లెక్క పెడతలేము ఇక ఇంతమందిని చూసినాక మంచి వాళ్ళను చూస్తే వీళ్ళు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక నాకు ఎట్లా అనిపిస్తుందో అనిపిస్తుంది కానీ ఊళ్ళలో లెవెల్ ముంగి నన్ను గొట్టం పెడితే చాలు ఒక తిట్లు కాదు తెలుగు భాషల గిన్ని తిట్లుంటాయని కూడా తెలుగు గన్ని తిట్లు తిడుతుండ్రు నిజంగా చెప్తున్నా ఇంకొకడు ఇంకొకడు ఎవడన్నా రేషమ్ నోడైతే ఈ పాటుగా ఒక బకెట్లో నీళ్ళు తోడుకొని ఆయన దుంకి చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది సిగ్గు ఇజ్జతు మానం ఏం లేవు అరే నోరా మోరే అది ఎలక్షన్ల ముందు ఏం చెప్పిండే ఆయన మీ ఉరుకున్రీ రెండు లక్షల రుణం తెచ్చుకోండి నేను చెప్తానే వస్తూనే ఉన్నా తొమ్మిది తారీఖు సంతకం అన్నాడు మళ్ళీ ఇప్పటి వరకు యాభై వేల కోట్ల రుణమాఫీ అని ఇప్పటిదాకా రైతుల ఖాతాల్లో పన్నెండు పదమూడు వేల కోట్లు కూడా దాటలు వేసింది కానీ అయిపోయింది అయిపోయింది అయిపోయిందని చెప్పి ఇలా వదిలగొట్టే ఉపన్యాసాలు రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తుండు నేను పదిహేను వేలు ఇస్తాను నేను రన్ ఓటు అయ్యిండ్రి అన్నాడు కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండే నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు వేసిండా రైతు బంధు వస్తుందా ఇలా సిగ్గు లేకుండా రెండు సార్లు ఎగ్గొట్టి మొన్న అది కూడా మళ్ళీ అరకూరగానే వేసి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చి దానికోసం అట సంబరాలు చేసుకోండి ఇక మొత్తం దేశమంతా ఉరికురికి సంబరాలు చేసుకోండి అని చెప్పి రైతు వేదికల కాడ సంబరాలు చేసుకోమని చెప్తా ఉన్నాడు దాంతోపాటు ఎన్ని మాటలు అత్తకు నాలుగు వేలు ఇస్తా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండు వేల ఐదు వందలు వచ్చినా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండు వేల ఐదు వందలు ఇక సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి ఈసారి వంద గెలుస్తాడట వంద అందుకే నేను చెప్పిన నీ బొందన అని చెప్పిన నేను నిజంగా కూడా ఇప్పుడు మరి ఆయనకు నేను నాకు ఇట్లా మాట్లాడే ఇష్టం ఉండదు నిజానికి కానీ ఆయనకు ఆయన భాషనే అర్థమవుతుంది ఎవడన్నా ముఖ్యమంత్రి ఎవడన్నా ముఖ్యమంత్రి ప్రపంచంలో మొత్తం ప్రపంచంలో ఎక్కడన్నా ఏం చెత్తారా నేను కోసుకొని తింటారా అంటాడు ఎవడన్నా అంటారా అసలు ఎవడన్నా గుర్తున్నాడు ఎవడన్నా ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతే నేను దొంగం చూసినట్టు చూస్తున్నారు చెప్పులు లేదు అని చెప్పి అపాయింట్మెంట్ ఇస్తలేరని అని చెప్పినాడు ఎవడు ఉన్నాడు ఇదివరకు గందుకే నేను అన్నా ఉత్తనా అంటలేదు ఉత్తగానే ఆయన తిట్టాలనే నోటి తీటతో అని అంటలేదు ఎన్టీ రామారావుని చూసినాం చంద్రబాబు నాయుడుని చూసినాం రాజశేఖర రెడ్డిని చూసినాం రోషయ్య గారిని చూసినాం కేసీఆర్ గారిని చూసినాం నేను ఈయన చూసినాక ఏమనిపిస్తుంది మరి గిసోంటి మాటలు మాట్లాడేటోడు తెల్లారు లేస్తే పనికిమాలిన మాటలు అది ఇప్పుత నోరు ఇప్పుత పాపం ఇవాళకి వెళ్ళి డ్రైనేజ్ కంపుదప్పం కూడా రాదు గబ్బు మాటలు గబ్బు వ్యవహారాలు కేసీఆర్ గారి లాంటి నాయకుడిని పట్టుకొని ఆయన మీది ఇష్టం ఉన్నట్టు మాట్లాడొచ్చున తెలంగాణ తెచ్చిన వ్యక్తి వాళ్ళని కూడా కూర్చున్నాం అంటేనే ఆ కుర్చీలో కూర్చునే భాగ్యం నీకు వచ్చిందంటేనే దానికి కారణం కేసీఆర్ అన్న ఆయన నేను గుర్తు చేస్తా ఉన్నాను కేసీఆర్ లేకపోతే టీఆర్ఎస్ఏ లేకపోతే గులాబీ జెండానే ఎగరకపోతే తెలంగాణ వస్తుండేనా అది తెలియదు రేవంత్ రెడ్డికి ఇలా పని చేసిపోయినట్టే కదా హరీషన్న కింద మన జీవన్ లెక్క ఆయన కూడా శిష్యుడు ఉండే అన్న మంత్రి అయిన రోజు డాన్సులు కూడా చేసిండి ఇక్కడనే ఇలా ఆయన పెద్ద పోటుదాని లెక్క హరీష్ రావు నువ్వు ఇట్లా అట్లా అని నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు నేనేమంటున్నా అంటే అధికారం రాగానే ఎగిరెగిరి పడితే మేము కూడా ఉన్నాం పదిహేను మంత్రులుగా కానీ ఎప్పుడుకి పనులు చేయలేక ఇంత లేఖిగా మాట్లాడలే కదా ఇంత దిక్కుమాలిన అడ్డమైన కేసులు పెట్టించుడు కార్యకర్తలను కొట్టించుడు ప్రతిపక్షం అంటేనే పోస్ట్ పెడితే పోలీసుడు ఫోన్ చేసుడు నర్సింగ్ అని మన పిల్లగాడు ఎడునో అవో నర్సింగ్ ఒక్క పోస్ట్ పెడితే ఆ పిల్లగాని పోలీసులు తీసుకుపోయి పొట్టు పొట్టు కొట్టిరు అంటే గింత అరాచకమా ఇందిరామరాజ్యం అంటే ఇదేనా ఇందిరామరాజ్యం అంటే కేసులు పెట్టుడు రోకల్ బండలు ఎక్కించుడు ఇష్టం ఉన్నట్టు కొట్టుడు ఇష్టం గుద్దుడు భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ఒక ముఖ్యమంత్రిని పొగడాలే తప్ప ఇంకేం చేయొద్దు ఇదేనా పద్ధతి పొగుడతారు ముఖ్యమంత్రిని ఎప్పుడు పొగుడతారు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే నువ్వు తెలంగాణ మీద కక్ష చూపెట్టకుండా తెలంగాణను ప్రతిరోజు అవమానించకుండా కేసీఆర్ గారి కంటే తెలంగాణకు నువ్వు ఎక్కువ చేస్తే తప్పకుండా నీకు కూడా నాలుగు మంచి మాటలు చెప్తారు లేకపోతే బరాబర్ మాట్లాడతాం తెలంగాణ సమాజంలోనే తెలంగాణ రక్తంలోనే తిరుగుబాటు తత్వం ఉంటుంది ఎలా మూడున్నర సంవత్సరాలు ముంగట పెట్టుకొని అధికార పార్టీని చీగొట్టి మళ్ళీ తిరిగి ప్రతిపక్ష పార్టీలకు రావడం అంటే మామూలు మాటలు కాదు అందుకే తమ్ముడు జీవన్ని కానీ అదేవిధంగా నరేందర్ గారిని కానీ రంగారావు గారిని కానీ ఇంకా మిగతా మిత్రులందరినీ కూడా హృదయపూర్వకంగా మీకు స్వాగతం చెబుతూ మరి మీకు అండగా ఇటు పద్మగారు అటు సుభాష్ రెడ్డి గారు శశిధర్ రెడ్డి గారు తిరుపతి రెడ్డి గారు అందరికీ మించి హరీష్ రావు గారు మీకు అండగా ఎప్పటికీ ఉంటారు కాబట్టి నాకైతే ఏ అనుమానం లేదు పూర్వ మెదక్ జిల్లాలో పది నియోజకవర్గాలతో పాటు పార్లమెంటుతో పాటు రేపు మూడు జిల్లా పరిషత్తులు కూడా ఖచ్చితంగా మీరు గెలుస్తారన్న విశ్వాసం నాకు కూడా ఉంది కేసీఆర్ గారు కూడా బలంగా ఉంది మీకు అన్ని రకాలుగా అండగా ఉంటూ ఎప్పటికప్పుడు హరీష్ రావు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి జిల్లాలో మన ప్రభుత్వం ఏర్పడే విధంగా కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రిగా పట్టపగ్గాలు చేపట్టే విధంగా మనందరం కూడా నిరంతరం కష్టపడదామని చెప్పి మీకు మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ పేరు పేరున రోజు ఇంత పెద్ద ఎత్తున భవన్కి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు జై తెలంగాణ